బాపట్ల జిల్లా జాతీయ ఆహార భద్రత పోషకాహార మిషన్ జిల్లా ప్రణాళిక కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ లక్ష్యాలను అనుగుణంగా జాతీయ ఆహార భద్రత పోషకాహార మిషన్ ను జిల్లాలో సమర్థవంతంగా అమలు చేయాలని అధికారులకు సూచించారు. పోషకాహార లోపం నివారణకు సంబంధించిన పథకాలను ప్రజలకు చేరువ చేయాలని, ముఖ్యంగా గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పోషకాహారం అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.
అంతేనా?
ఒకసారి వీళ్ళని ఏఓసి ఏబీసీ.
నమస్కారం. ఓకే, సో ముందుగా ఇలాంటి ఒక అన్ని మండల అధికారులు కూడా పిలిచి ఒక సమావేశం చేయడం అనేది ఒక మంచి ఒక అలవాటు. So I want to appreciate agriculture department, జిల్లాలో ఉన్న అన్ని మండల agriculture officers, incharge district agriculture officer, మీరందరూ కూడా ఒక మంచి ఒరవడిక దీన్ని పాటిస్తున్నందుకు I'm happy. ఇప్పుడు ఆల్రెడీ డీటెయిల్డ్ గా review item agenda district agriculture officer గారు చేస్తారు. I just want to tell few observation. అంటే ఇది ఒక కొత్త జిల్లా. మళ్ళా ఈ కొత్త జిల్లాలో మళ్ళా 5 మండలాలు మనకు అక్కడికి వెళ్ళడం వలన 20 మండలాలతో మళ్ళా కొత్తగా జిల్లా ఏర్పాటైంది. సో అయితే ఒక జిల్లా అనేది ఒక ఇమాజినేషన్. మీరు చిన్నప్పటి నుంచి ఫలానా జిల్లా, ఆ జిల్లాలో డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ అంటే అప్పుడు జేడీ అగ్రికల్చర్ అని ఉండేది. ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కి కానీ దానికి మీరు అలవాటు పడాలి. సో చాలా సంవత్సరం నుంచి ఆ చుట్టుపక్కల మీరు పనిచేస్తూ ఉంటారు. జేడీ ఆఫీస్ కి వెళ్ళడం త్వరగా మీలో ఉండాలని నేను మీకు కోరుతున్నాను. కేపీఐ గురించి ఆల్రెడీ ఆమె మీకు తెలియజేశారు, ఇంకా తెలియజేస్తారు. First positive public perception. ఈ పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ లో కొన్ని క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతారు. First, urea availability.